చిత్తూరు జిల్లా గంగవరం మండలం కల్లుపల్లిలోని బూడిదపల్లి గ్రామంలో నివాసముంటున్న దళిత కుటుంబం తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటున్నారు. గ్రామంలో తోటి పని చేయడం మానేసిన కారణంగా గ్రామంలోని పెత్తందారులు మాల కులానికి చెందిన వెంకటస్వామి కుటుంబంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్వం దళితులు త్రాగునీటి కోసం ఉపయోగించిన బావి పక్కన ఉన్న స్థలంలో వెంకటస్వామి ఇల్లు కట్టుకున్నారు. రెండు వేల రెండులో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్ పొంది ఇల్లు నిర్మించుకున్నారు. అయితే ఆ ఇల్లు రెండు వేల ఇరవై రెండులో పడిపోవడంతో వెంకటస్వామి కుమారుడు నరసింహులు అదే స్థలంలో రేకుల షెడ్డు వేసుకున్నారు. గ్రామంలో తోటి పని చేయని నెపంతో పెత్తందారులు చేసిన ఫిర్యాదు మేరకు గంగవరం తహసీల్దార్, పోలీసులు, వారి సిబ్బంది జేసీబీతో వచ్చి నరసింహులు రేకుల షెడ్డును కూల్చివేశారు. రెడ్లు పెత్తందారుల మాటలు విని తమపై దాడి చేస్తున్నారని, తమకు ఉన్న ఒకే ఒక్క గూడు పోవడంతో రోడ్డున పడాల్సిందేనని ఆ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది.
పోతానులే, కాలేజీకి కూడా పోతానులే.
నేను అట్నుంచి బేగా లేచేసి ఇంటికి వాళ్ళే పెట్టుకోమని
అసలు ఆ బండి అయ్యి చంపేస్తా ఉన్నాడు సార్. నేను పరిగెత్తిపోయి ఆ పోలీస్ ఆయన చూసా, పరిగెత్తిపోయి ఈడ్చుకుంటే దాన్ని ఆయమ్మని చంపేసిండు. ఆ బండోడు బండి తోలాడు, ఆ బండి తోలినోడు.
ఎవరు? ఆ.
ఎమ్మ తీసుకుంది నన్ను, లేకుంటే చనిపోయింది నిన్న.
మేము ఇద్దరే ఉండింది, అందరూ చూసిరు సార్.
ఆ పని చేసిన అనుకోమే నన్ను.
ఆసుపత్రికి అరిసి కొట్టుకుంటే కూడా ఒక ఆయమ్మ ఒక ఆయప్ప కూడా ఏమేమి కూడా అన్నోళ్ళు లేరు.
ఇప్పుడు ఎన్నేళ్ళు?
కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లెలో గత మూడు సంవత్సరాలుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆక్రమణల తొలగింపు అలాంటి చర్యలపైన ఒక దళిత కుటుంబం మూడు సంవత్సరాలుగా తన యొక్క వీరోచిత పోరాటాన్ని, న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఉన్నారు. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకొని ప్రభుత్వమే ఇంటిని మంజూరు చేసి ఇల్లు కట్టించిన దాన్ని ప్రభుత్వం ఇప్పుడు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆ స్థలము అగ్రవర్ణాల రెడ్ల ఇండ్లకు దగ్గరగా ఉండడం కారణం తప్ప వేరే ఏ కారణము లేదు. అది కేవలం ఒక సెంటు మాత్రమే. అదే గ్రామంలో ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు వాగుపరంబోకులో వంకపరంబోకులో ఉన్నారు కాబట్టి దాన్ని మేము పట్టా ఇవ్వము అని చెప్పేసి, అందుకోసమే అది తొలగించమని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా ఆ దళిత కుటుంబాన్ని నానా కష్టాలు ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గంగవరం మండలము తహసీల్దార్కు పోలీసులకు మాత్రమే చెల్లిందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.